ఇటీవల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మన నియోజకవర్గ శాసనసభ్యుడైన జగన్మోహన్ రెడ్డి గారు గత 15 రోజుల లోపల ఒంగోలు జిల్లాలోని మార్కాపురం నియోజకవర్గంలో పొదిలి పర్యటన పోవడం జరిగింది. ఆ ప్రాంతంలో రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి వారిని పరామర్శించాలని చెప్పి ఆ సమస్యలు పరిష్కరించాలని చెప్పి పోవడం జరిగింది. అదేవిధంగా గత వారం పల్నాడు జిల్లాలోని సత్తెనపల్లి నియోజకవర్గంలో తన పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్త, ఆయన 2024 జరిగిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, వైఎస్ఆర్సీపీ రాష్ట్రంలో మళ్ళీ అధికారం లేక వస్తుందని చెప్పి కోట్లాది రూపాయలు బెట్టింగ్లు పెట్టి ఆ బెట్టింగ్లో నష్టం వచ్చిన తరువాత ఆ అప్పులు కట్టలేక వాటిని ఎగ్గొట్టాలని చెప్పి ఆత్మహత్య చేసుకున్న వ్యక్తిని పరామర్శించడకు ఆ గ్రామానికి వెళ్ళడం జరిగింది. ఈ రెండు సంఘటనలు ఒకసారి పరిశీలించినప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఖరి ఎలా ఉందంటే తన పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టడము, పోలీసుల మీదకి తిరుగుబాటు చేయడము, శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తే ఆ కార్యకర్తలందరిపైన కూడా పోలీసులు చట్టపరమైన చర్యలు తీసుకుంటారు, దీని ముసుగులో వారందరూ కూడా నా చుట్టూనే ఉంటారని చెప్పి ఒక దుష్ట దురాలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాక్షస క్రీడకు శ్రీకారం చుట్టడం జరిగింది. నిన్న ఆయన పల్నాడు పర్యటన సందర్భంగా ఆయన కారు కిందనే సింగయ్య అనే ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్త చనిపోతే ఈ రోజు కూడా కనీసం పశ్చాత్తాపంగా చెందడం లేదు. సరే, పొరపాటు జరిగిండొచ్చు, దురదృష్టమో అదృష్టమో ఒక వ్యక్తి చనిపోయినాడు, అది ఏ పార్టీ కార్యకర్త అయినా కావచ్చు, లేకుంటే సాధారణ వ్యక్తి అయినా కావచ్చు. తన కారు కింద పడి చనిపోతే, తను ప్రయాణిస్తున్న కారు కింద పడి చనిపోతే కనీసం ఇది పొరపాటున జరిగిన సర్దాడి చేయడం జరుగుతుంది. గతంలో 2019-24 మధ్య కాలంలో నేను ఏ రోజైనా చంద్రబాబు నాయుడు గారి పర్యటనలు అడ్డుకున్నానా? లోకేష్ బాబు గారి పర్యటనలు అడ్డుకున్నానా? పవన్ కళ్యాణ్ గారి పర్యటనలు మేము అడ్డుకున్నామా? ఇప్పుడు ప్రస్తుతం ప్రజాస్వామ్యం ఉందా, రాక్షస రాజ్యం ఉందా, ప్రజాస్వామ్యం లేదని చెప్పి మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మాటలు మాట్లాడేదానికంటే ముందు సిగ్గు ఎక్కువ ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గానికి శాసనసభ్యుడు. కుప్పం నియోజకవర్గానికి ఆయన ప్రాతినిధ్యం వస్తున్న కుప్పం నియోజకవర్గానికి పోయే సందర్భంలో ఆయన బెంగళూరు విమానాశ్రయం నుంచి కుప్పం రోడ్డు మార్గాన పోతా ఉంటే తను ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో అడుగు పెట్టకూడదని చెప్పి మధ్యాహ్నం నుంచి రాత్రి అర్ధరాత్రి వరకు అడ్డుకున్నది నువ్వు కాదు జగన్మోహన్ రెడ్డి అని ప్రశ్నిస్తా ఉన్నా. అప్పుడు ఆ పలమనేరు డిఎస్పీగా ఉన్న సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి నువ్వు కుప్పంలో పర్యటించేదానికి లేదని చెప్పి 9-10 గంటల పాటు కర్ణాటక ఆంధ్ర సరిహద్దుల్లో ఆపేసిన సంఘటన ఇంకా ఎవరు మర్చిపోలే.
అదేవిధంగా అనేక సందర్భాల్లో లోకేష్ బాబు గారి పాదయాత్ర సందర్భంగా నువ్వు పాదయాత్ర చేసేదానికే కాదు, నువ్వు మైకుల్లో మాట్లాడేదానికే కాదు అని చెప్పి జీవో నెంబర్ 1 తీసుకొని వచ్చేసి రాక్షసంగా నియంతృత్వంగా ప్రవర్తించిన వ్యక్తి నువ్వు కదా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఆ రోజు అడుగడుగునా కూడా అడుగు ముందుకేసిన నిబంధనలే, పక్కకు తిరిగినా నిబంధనలే, వెనక్కు తిరిగినా కూడా నిబంధనలే, మైకుతో మాట్లాడినా నిబంధనలే. ఏ విధంగా నువ్వు జీవో నెంబర్ 1 తీసుకొని వచ్చి లోకేష్ బాబు గారి పాదయాత్రకు అడగడుగునా అడ్డంకులు చెప్పలేదా? మైకు తీసుకుంటే మైకు గుంజుకున్నావు, స్టూల్ వేసుకొని గట్టిగా మాట్లాడుతుంటే స్టూల్ కానీ గుంజుకున్నావు. ఇంత విధంగా నువ్వు నియంతృత్వంగా ఆ రోజు ప్రవర్తించి ఈరోజు ఏమీ తెలియనట్టు నంగనాచి మాదిరి శుద్ధులు ప్రజాస్వామ్యానికి నువ్వే ప్రతీక అయినట్టు, ఈ ప్రపంచంలో ఎవరు కూడా నీలాంటి ప్రజాస్వామ్యవాది ఎవరు లేనట్టు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు ఒలించినట్టుంది. అంతేకాకుండా గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నంద్యాలలో అరెస్ట్ చేసి విజయవాడకు తీసుకుపోయిన తర్వాత ఆ రోజు రాత్రి పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి విజయవాడకు వస్తుంటే బేగంపేట విమానాశ్రయంలో ఫ్లైట్ రద్దు చేయించింది ప్రజాస్వామ్యానికి నిదర్శనం అంటావా జగన్మోహన్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఆయన స్పెషల్ ఫ్లైట్ రద్దు అయితే ఆయన రోడ్డు మార్గాన్ని వస్తే కోదాడ జగ్గయ్యపేట మధ్యలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో పోలీసులపై పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లోకి రాకూడదని చెప్పి రోడ్డుపైనే అటకాయించడాన్ని ప్రజాస్వామ్యం అంటారా, నియంతృత్వం అంటారా చెప్పాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా మేము ప్రజల సమస్యలు పోరాడుతున్నాం, ప్రతిపక్షకు హక్కు ఉంది అంటారు. అంటే నువ్వు ఉంటేనే ప్రతిపక్షం, నువ్వు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు మాత్రమే ప్రజాస్వామిక హక్కులు, ప్రజాస్వామ్యము, ప్రజలు, ప్రజల సమస్యలు కనబడతాయి. 2019-24 మధ్య కాలంలో ఆ రోజు ప్రజాస్వామ్యం హక్కులు ఎవరికీ లేవా? అనేక సందర్భాల్లో మీరు కానీ చూసి ఉంటారు, ఇక్కడ మేము ధర్నాలు చేయాలా, ఇక్కడ పోయి ఊరేగింపులో ర్యాలీలో చేయాలన్నా కూడా మమ్మల్ని అందరినీ కూడా గేటు బయటికే రానికోకుండా నిర్బంధించిన సందర్భాలు ఉన్నాం. ఈ రోజు మేము ఎక్కడన్నా సరే ఈ రాష్ట్రంలో నిన్న మీరు యువత పోరు అని చెప్పి విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని చెప్పి ర్యాలీలు చేశారు. మేము ఎక్కడన్నా అడ్డపడ్డామా? స్వేచ్ఛాయుత వాతావరణంలో మీ ర్యాలీలు చేసుకునేదానికి, ఆందోళన చేసేదానికి అనుమతి ఇవ్వడం జరిగింది. పొదిలికి పోతా అంటే మేము అడ్డపడ్డామా? లేకపోతే ఇంకో ప్రాంతానికి పోయేటప్పుడు అడ్డపడ్డామా? రేపో మాపో చిత్తూరు జిల్లాలో మామిడి రైతులను పరామర్శించాలంటున్నాం. మేమేం నిర్బంధాలు పెట్టడం లేదే. నీ ఇష్టానుసారంగా నువ్వు పోవడము, నువ్వు కార్యకర్త రెచ్చగొడుతున్నావు. పొదిలికి పోయినావు, పొదిలికి పోయినప్పుడు పొగాకు రైతులు పరామర్శించలో నీ ప్రజాస్వామిక హక్కు ఉంది. అక్కడ రైతులకు న్యాయం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది అని ఆ ప్రాంత రైతులు తేల్చుకొని నిర్ణయించుకుంటారు. నువ్వు అక్కడ పోయినప్పుడు నీ వందలాది మంది కార్యకర్తలు మార్కెట్ యార్డుకి తీసుకొని పోయి అక్కడ ఉండే పొగాకు బేళ్ళందరినీ కూడా మీ కాళ్ళ కింద తొక్కి దాని కూడా డ్యామేజ్ చేసినారు. అక్కడ ఆ ప్రాంతంలో మీ సాక్షి ఛానల్లో ఆ రోజు అమరావతి మహిళలందరినీ కూడా వేషలను మాట్లాడిన సందర్భంలో మీ మొత్తం అందరూ కూడా మీ సాక్షి ఛానల్కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మహిళలు ఉద్యమించడం జరిగింది. మీకు నిరసన స్వయంగా తెలియజేయాలని చెప్పి పొదిలి ప్రాంతానికి సంబంధించిన మహిళలు అక్కడ నిలబడితే వాళ్ళందరిపైన చెప్పులతో దాడి చేసింది మీరు కదా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. నీ ఇష్టానుసారంగా దాడి చేయడం, దౌర్జన్యాలు చేయడం, మళ్ళీ ఏం తెలియనట్టు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నావు. సింగయ్యను అంత దారుణంగా చనిపోతే కనీసం ఎవరైనా సరే మానవత్వం ఉన్న వ్యక్తి, గతంలో అనేక సందర్భాల్లో అనేక ఉంటాయి. గతంలో మేము చేసే పర్యటనలప్పుడు కానీ ప్రమాదవశాత్తు, పొరపాటునో, దురదృష్టవశాత్తు కొంతమందికి ఇబ్బందికరమైన పరిస్థితులు జరుగుతాయి. కానీ వెంటనే సంబంధిత పార్టీ అధినాయకులు ఆ కార్యక్రమం లీడ్ చేసేవాళ్ళు ఇమీడియట్గా ప్రాంతానికి పోతారు. ఆ ప్రాంతంలో ఏదన్నా దురదృష్టకర సంఘటన జరిగితే ఆ వ్యక్తులను పరామర్శిస్తారు, వారికి కావాల్సిన సహాయ సహకారాలు అందజేయడం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. కానీ మీరు మాత్రం మీ పల్నాడు పర్యటనలో ముగ్గురు చనిపోతే ఈ రోజు కూడా మీరు కానీ మీ పార్టీ నాయకులు కానీ పశ్చాత్తాపం వ్యక్తం చేయలేదంటే ఏమాత్రం మానవత్వ విలువలు ఉన్నాయో జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. అంటే మానవత్వ విలువలు ఉన్నాయని మనం జగన్మోహన్ రెడ్డికి అనుకోవడమే పొరపాటు, మన గ్రహపాటు. సొంత మానవత్వ విలువలుంటే తనను కని పెంచిన విజయమ్మపైనే ఈరోజు ఆమెనే సాక్షాత్తు తన తల్లినే కోర్టుకు లాగి ఇంటి నుంచి గెంటేసి ఈరోజు ఒక అనాథ మాదిరి ఈరోజు విజయమ్మ గారు బతుకుతున్నారంటే నీలో ఏమాత్రం మానవత్వ విలువలు ఉన్నాయో ఒకటేసారి అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా నువ్వు జైల్లో ఉన్నప్పుడు నీ పార్టీని ముందుండి నడిపించి వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి మీరు అధికారంలోకి రావడానికి ఎంతో కష్టపడ్డ నీ సోదరి షర్మిల గారిని ఈరోజు రోడ్డున పడేసి ఈరోజు ఆమెకు నాకు సొంత చెల్లే కాదు, మా తండ్రికి మా అమ్మకి పుట్టలేదనే విధంగా నీ సోషల్ మీడియా ద్వారా నువ్వు ఆమెను అవమానకర రీతిలో ప్రవర్తిస్తున్నావంటే నీకు నిజంగా మానవత్వం ఉందని ఎవరు కూడా అనుకోరు. అదేవిధంగా ఇంకొక చెల్లి, మీ బాబాయ్ వివేకానంద రెడ్డి గారి కూతురు నీ మీదనే పోరాడుతూ ఉంటే కనీసం ఆ తండ్రిని ఎవరు చంపారు, మీ బాబాయిని ఎవరు చంపారు అనే దానిపైన ఈ రోజు కూడా నువ్వు స్పందించడం లేదంటే ఏమాత్రం నీకు బంధువులన్నా ఏమాత్రం ప్రేమానురాగాలని ఆప్యాయతలున్నాయో తెలుస్తుంది. నీ అమ్మ పైన చెల్లెళ్ళ పైన ఆప్యాయత ప్రేమానురాగాలని వ్యక్తికి ఎవరో ఒక ఓటరు వచ్చి నీ కారు కింద పడిపోతే నువ్వు పరామర్శిస్తావని లేకపోతే పశ్చాత్తాపడతావని అనుకోవడం ఈ రాష్ట్ర ప్రజల భ్రమ అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండాల్సిన వ్యక్తి కాదు. ఇలాంటి వ్యక్తులను రాజకీయాల నుంచి శాశ్వతంగా పారద్రోలాల్సిన అవసరం ఉంది. ఇంకా చెప్తాడు ఆయన, నేను 10 లక్షల రూపాయలు ఇచ్చినాని.
ఎప్పుడు చెప్పాల్సింది ఆ విషయం? సింగయ్య పోతే సింగయ్యను నువ్వు పల్నాడు నుంచి బయటికి, ఆ ప్రాంతం నుంచి బయటకు వచ్చేటప్పుడు అక్కడ ఆయన పోస్ట్ మార్టం తీసుకోమన్నారు ఆ సత్తెనపల్లిలో. ఆ సత్తెనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి నువ్వు పరామర్శించి నువ్వు అక్కడ ఆ కుటుంబానికి భరోసా కల్పించి నువ్వు అక్కడ ఆర్థిక సాయం చేసి అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డికి మానవత్వం ఉందని చెప్పి చెప్పిండొచ్చు. ఇప్పుడు ఇదంతా నీ తలకు చుట్టుకున్న తర్వాత ఇదంతా సమస్య రాష్ట్ర ప్రజల్లో నీ మీద ఏకీభావం అసహ్యభావం ఇచ్చిన తర్వాత నేను అంబటి బాబు రాంబాబుని పంపించిన అంటావు. చనిపోయింది నీ కారు కింద, నీ సొంత వాహనంలో నీ సొంత డ్రైవరు తొక్కించినారు. తొక్కించినప్పుడు నువ్వు పరామర్శించాలి బాధ్యతగా. ఈ రాష్ట్ర పార్టీ అధ్యక్షునిగా, ఒక ప్రజాప్రతినిధిగా పరామర్శించాల్సింది, భరోసా చెప్పాల్సింది మీరు. అంబటి రాంబాబు లేకపోతే విడుదల రజనీనో కాదు. ఆ విషయాన్ని కూడా గ్రహించుకోకుండా ఇప్పుడు తను దోషిగా ప్రజల ముందు నిలబడ్డాడు కాబట్టి డొంకతిరుడు సమాధానాలు చెప్పడం జరుగుతుంది. అనేక మీరు 2019-24 మధ్య కాలంలో చూస్తే ఏ రోజైనా సరైన ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచించినాడా? ఎవరైనా తన మీద తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి నీ విధానాలను తప్పుపడితే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద వచ్చి దాడి చేసి విధ్వంసం చేసినావు. తెలుగుదేశం పార్టీ నాయకులు నీ మీద విమర్శలు చేస్తే తట్టుకోలేక వాళ్ళ మీద దాడులు చేసినావు, జైల్లోకి పంపించినావు. ఈరోజు ఇవన్నీ కూడా పట్టించుకోకుండా నీ పార్టీ నాయకులు అందరూ కూడా మంచి వాళ్ళు, పతితులు, నీతి నిజాయితీకి నిలువుటద్దాలనే విధంగా మాట్లాడడం తగదు జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నా. ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలా, ఏమాత్రం మానవత్వం లేని జగన్మోహన్ రెడ్డి వైఖరి ఎలా ఉంటుందో. కేవలం ఒక స్వార్థపూరితమైన వ్యక్తి, తను అధికారంలో ఉండేదానికి, తన అధికారంలోకి వచ్చేదానికి ఎంతటి అరాచకమైన, ఎలాంటి అమానవీయమైన కుట్రలను, కుతంత్రాలను కూడా చేసేదానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధపడుతున్నారు. వాటన్నిటిపైన కూడా ప్రజలు గ్రహించి అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తారు.